అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Katta Karthik. Power star Pawan Kalyan stamina ఏంటి? మనం గతంలో మాట్లాడుకున్నాం. దేశ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ స్థాయి ఏంటి, సాక్షాత్తు దేశ ప్రధానమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి చెప్పిన మాటలేంటి, ఇవన్నీ గతంలో చాలా వీడియోలో మనం చర్చించుకున్నాం. అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయ సరిహద్దులు దాటి కూడా పవన్ కళ్యాణ్ విస్తరించబోతా ఉన్నారు అనేటువంటిది కూడా గతంలో చర్చించుకున్నాం. మహారాష్ట్ర ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ చూపించిన స్టామినా కావచ్చు, తర్వాత రాబోయే కాలంలో సౌత్ ఇండియా వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ చూపించబోతున్నటువంటి స్టామినా కావచ్చు, ఈ విషయాలు కూడా చర్చించుకున్నాం. ఇప్పుడు సరికొత్తగా వస్తున్న వార్త ఏంటంటే 22వ తారీఖు తమిళనాడులో మదురైలో భారీ బహిరంగ సభ జరగబోతోంది. దానికి ఉత్తరప్రదేశ్ సీఎంగా ఉన్నటువంటి బీజేపీ కీలక నేత యోగి ఆదిత్యనాథ్ రాబోతా ఉన్నారు. ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్తో కలిసి స్టేజిని పంచుకోబోతున్నారు పవన్ కళ్యాణ్. అంటే తమిళనాడు రాజకీయాల్లోకి పవన్ కళ్యాణ్ ఎంట్రీ స్టార్ట్ అయిపోయింది. ఆయన ఇప్పటివరకు దేశ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ స్టామినా చూపించబోతున్నారని, రాబోయే కాలంలో ఎన్డీఏకి ట్రబుల్ షూటర్గా ఉండబోతున్నారని, సౌత్ ఇండియాలో జరగబోతున్నటువంటి తమిళనాడు కావచ్చు, తర్వాత కర్ణాటక కావచ్చు, తర్వాత కేరళ కావచ్చు, తర్వాత బయట నార్త్లో జరగబోతున్నటువంటి రాష్ట్రాల్లో జరిగే ఎన్నికల్లో కావచ్చు, బీహార్ ఎన్నికల్లో కావచ్చు, వీటిల్లో కూడా పవన్ కళ్యాణ్ ఎన్డీఏ కూటమి తరపున ప్రచారానికి వెళ్ళబోతున్నారని వార్తల నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి తమిళనాడు బహిరంగ సభని ఏ రకంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది, దాని మీద వివరణ విశ్లేషణ తీసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తీక్ గారు.
Sir, power star Pawan Kalyan stamina గురించి మనం గతంలో అనేక వీడియోలు చేసాం. ఆంధ్రప్రదేశ్లో ఆయన సాధించిన విజయం 21 స్థానాలు పోటీ చేస్తే 21కి 21 గెలవటం, తర్వాత మహారాష్ట్ర ఎన్నికల్లో ఆయన ప్రచారం చేసిన ప్రతి చోట కూడా ఎన్డీఏ కూటమి గెలవటం, ఇవన్నీ మనకు తెలిసిన విషయాలు. ఇప్పుడు తమిళనాడు రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ సృష్టించబోతున్న సునామీ ఏంటి అంటే
ఒక అద్భుతం. తెలుగు వాళ్ళకి మనం గర్వపడాల్సిన సమయం. మనం ఇప్పుడు ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఇక్కడ పీసే కాదు, ఇతను జాతీయ భావజాలంతో ఉన్న వ్యక్తి, జాతీయ సంపద అని మనం అనుకున్నాం. తెలుగు రాష్ట్రాల వ్యక్తే కాదని చెప్పి చాలా జాతీయ సంపదని మనం చాలా సందర్భాల్లో మనం అనుకున్నాం కూడా.
తెలుగు సంపద కాదు, జాతి సంపద.
ఇప్పటికీ అర్థమవుతుంది చాలామంది, అర్థం కాని వ్యక్తులకు అర్థమవుతుంది. ఇతను అసెంబ్లీ గేటు కూడా దాటిన పరిస్థితి నుంచి 21 21 100% స్ట్రైక్ రేట్. ఎవరైతే గేటు దాటలేరు అన్నారో వాళ్ళ ఇంటి గేటు దాటి బయటికి రాలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు కేసులతో అటుతో.
అవును, పరారీలో ఉన్నారు.
ఇకపోతే దేశ రాజకీయాల్లో పరారీలో ఉన్నారు. మీరన్నట్టండి ఒక స్థిరమైన అభిప్రాయం, దేశం పట్ల ఒక అవగాహన, జాతీయ భావజాలం, ప్రజల పట్ల ప్రేమ, ఇవన్నీ ఉన్నవాడే రాజకీయాల్లో సక్సెస్ అవుతారు. లేకపోతే యోగితో పాటు, యోగి అంటే ప్రధానమంత్రి మోదీ తర్వాత ఎవరు ప్రధాని అంటే ఐకాన్ యోగియే.
అవును, బీజేపీలో ఒక ఐకాన్.
ఎందుకంటే యూపీ లాంటి మినీ ఇండియా లాంటి రాష్ట్రాన్ని ఎక్కడికక్కడ గూండాలు, కబ్జాదారులు, లేకపోతే మాఫియా డాన్లు ఉన్న ఆ రాష్ట్రాన్ని మొత్తాన్ని ఎన్కౌంటర్ చేసి రూపుమాపి జీరో టాలరెన్సీ.
అవును అవును.
ఆపరేషన్ లాంగ్ డాన్ పెట్టి మొత్తం ఎక్కడెక్కడ చిన్నపిల్లల పట్ల అత్యాచారాలు జరుగుతున్నాయి మొత్తం లేపేశారు.
సమాజ్వాదీ కోటని బీజేపీ కోటని చేశారు.
రెండోసారి ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే నెక్స్ట్ భవిష్యత్తు భారత ప్రధాని అని చెప్పి ఆయన పిలువబడుతున్నాడంటే అది కమిట్మెంట్ యోగి. అటువంటి యోగి తరపున, యోగి సరసన పవన్ కళ్యాణ్ గారిని కూడా ఇన్వైట్ చేశారు తమిళనాడు నుంచి. మీరు చెప్పినట్టు నయనార్ నటరాజన్ అని తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు, ఆయన స్వయంగా అక్కడున్న సుధాకర్ రెడ్డి వీళ్ళందరూ వచ్చి స్వయంగా ఆయన ఇన్వైట్ చేశారు. హిందూ వాణి, హిందువుల మనోభావాల్ని, హిందూ సనాతన సాంప్రదాయాన్ని ఫస్ట్ లేవనెత్తింది పవన్ కళ్యాణ్ గారు. మీరు ఈ సనాతన సంప్రదాయం నుంచి అక్కడ తెలియజేయండి. మదురైలో 5 లక్షల మందితో భారీ బహిరంగ సభ,
హిందూ భావాజాలానికి మదురై ఒక వేదిక. నిజానికి మదురై టెంపుల్స్కి వేదిక కదా సార్.
మొదటి వేదిక, టెంపుల్స్ వేదిక సార్.
అవును.
అక్కడ వాళ్ళంతా వచ్చి ఈయన ఇన్వైట్ చేయటం అంటే ఎంత ఇన్కల్కులేట్ చొప్పించబడ్డాడో మనం అర్థం చేస్తాం. ద్రవిడిజం తమిళనాడులో ఎక్కువ ఉంటుంది. వీళ్ళు కరోనాతో పోలుస్తారు.
ఆ పాయింట్ నేను మాట్లాడబోతున్నాను.
ఎందుకంటే స్టాలిన్ కుమారుడు ఉదయనిధి ఏమంటాడు, ఇది హిందూ సనాతన సంప్రదాయాన్ని కరోనా వైరస్తో పోలుస్తారు. అటువంటి తమిళనాడులో మొన్న కొడుకుతో పాటు తమిళనాడు కేరళ వెళ్ళాడు, అఖిలతో పాటు మహారాష్ట్ర మీరు అన్నట్టు ఎలక్షన్లు అతను ఏందో చూపించాడు.
అవును.
ఢిల్లీ గడ్డ మీద మోదీ గారి నోటి నుంచి ఈయన పవన్ కాదు తుఫాన్ అన్నారంటే అర్థమైపోయింది కదా పవన్ కళ్యాణ్ స్టామినా ఏంటో.
అవును.
ఇవన్నీ కట్ చేస్తే ఎక్కడో తిరుమలలో లడ్డు అపవిత్రత అయితే 11 రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేసి కాలినడకన వెళ్ళాడు సార్.
అవును. అవును.
మరి మఠాధిపతులు, పీఠాధిపతులు, స్వామీజీలు ఉన్న ఈ దేశంలో 100 కోట్ల మంది హిందువులకు ప్రతినిధిగా ఎవరు కనపడ్డాడు? పవన్ ఒక్కడే కదా. మరి ఇప్పుడు వాళ్ళు ప్రత్యేకంగా ఈ దేశంలో ఇంతమంది ఉన్న ఒక యోగిని పవన్ కళ్యాణ్ గారి ముఖ్య అతిథులుగా రేపు మదురై పిలిచారంటే తెలుగు వాళ్ళకి గర్వపడాల్సిన అంశమే కదా.
అవును. అవును. ఇంకోటి ఏంటంటే నార్త్ నుంచి కోటాలో యోగాసనం కూడా చూడాలి, సౌత్ నుంచి కోటాలో పవన్ కళ్యాణ్ గారిని చూడాలి.
అంతే కదండి. మీరు చెప్పినట్టుగా ఇక రాబోయే రోజుల్లో దక్షిణ భారతదేశంలో బీజేపీ త్రిముఖ వ్యూహం ప్రత్యేక దృష్టి పెట్టింది. ఎవరు కనపడుతున్నారంటే ట్రబుల్ షూటర్. ఒకప్పుడు కాంగ్రెస్ అంటే ప్రణబ్ ముఖర్జీ, ఇప్పుడు ఎన్డీఏకి ట్రబుల్ షూటర్ ఎవరంటే పవన్ కళ్యాణ్.
అవును.
ఆయనకు పదవి కాంక్ష లేదు, డబ్బు సంపాదించాలన్న యావా లేదు, కేవలం ఈ దేశం కోసం గుడ్ ఐడియాలజీతో మంచి భావజాలంతో ముందుకెళ్తున్నాడు.
ఒక గుడ్ ఐడియాలజీ,
కాబట్టి రేపు తమిళనాడులో కావచ్చు, కేరళలో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, భవిష్యత్తులో ఇప్పుడు తెలంగాణలో కావచ్చు, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తితోనే కలిసి వెళ్తున్నారు ఇక్కడ.
ఎందుకంటే దేశం కోసం, ధర్మం కోసం కట్టుబడి తన జీవితాన్ని ముందు నడుపుకున్న వ్యక్తి.
ఎస్, అంతే. అంకితం చేసే వ్యక్తులు రేర్గా ఉంటారు సార్, రేర్ ఎప్పుడో ఉంటారు.
అవును. అవును. ఇప్పుడు వ్యక్తిగతంగా ఎంత సంపాదించుకున్నావు, నా కొడుక్కి ఎంత సంపాదించి పెట్టావు, నా మనవడికి ఎంత సంపాదించి పెట్టుకున్నావు అని రాజకీయ నాయకుని చూసాం. కానీ ఉన్న సంపాదన కొడుకుల కోసం దాచుకున్నటువంటి సంపాదన కూడా తీసి పెట్టే నాయకుడిని పవన్ కళ్యాణ్.
<laughs> ఇవన్నీ బోయింగ్ 787 విమానం ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఎంతోమంది జీవితం హ్యాపీగా ఉందామని వెళ్ళేవాళ్ళు ఇదైపోతే ఒక్కడే ఒక్కడు బయటపడ్డాడు.
అవును.
వాడు కారణ జన్ముడు అన్నాడు, ఒక బయటకు వచ్చాడు.
<laughs>
ఎట్లొచ్చాడో కూడా తెలియని పరిస్థితుల్లో 11 years CTA గురించి మనం తెలుసుకున్నాం.
అవును.
ఇప్పుడు గోయంకా అని చెప్పేసి ఒక వ్యక్తి అండి, మీరు ఆశ్చర్యపోతారు, జస్ట్ మీకు కూడా వినిపిస్తుంది, అది కూడా ప్రేక్షకులు కూడా మనం టీవీ తరపున వింటే బాగుంటుంది. ఈ జీవితం ఏంటి అనేది. మీరు అన్నట్టు లక్షల కోట్లు, ఒక లక్ష నుంచి కోట్లు, వందల కోట్లు, లక్షల కోట్లు సంపాదిస్తున్నారు.
అవును.
ఏది విచక్షణ మర్చిపోతున్నారు, సమాజం ఏమైందో ఆలోచించట్లా. కానీ పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు ఈ 1 ఇయర్లో 25 కోట్లు ఖర్చు పెట్టాడు.
అవును.
అటువంటి వాళ్ళు రేరుగా ఉంటారు.
మొన్న కూడా ఆయన ఇంటి పేరుతో ఉందని ఒక ఊరికి 50 లక్షల రూపాయలు.
అదే సమయంలో 50 లక్షలు. ఇప్పుడు రేపు అనేది గ్యారంటీ లేదు. అన్నది ఎవరు? గోయంక, ప్రముఖ పారిశ్రామిక, వేల కోట్లున్న వ్యక్తి. నిన్నటి విమాన ప్రమాదం జీవితం శాశ్వతం కాదని గుర్తు చేసుకుంటూ పారిశ్రామికవేత్త హర్ష గోయంక ఒక ట్వీట్ చేశాడు. ఎన్నో జీవితాలు ఒక క్షణంలో మాయమైపోయాయి.
అవును,
అంతే కదండి, క్షణాల్లో. తర్వాత జీవిత వాగ్దానం చేయలేదు, అంటే వాగ్దానం ప్రకారం ఏం బతికే లేదు. ఇది అరువు తెచ్చుకున్న, అంటే అరువు తెచ్చుకున్నదే. ఈరోజు ఉంటాం, నిద్రపోతాం, రేపు ఉంటాం లేదు తెలియని పరిస్థితి మాత్రమే గుర్తు తెచ్చుకోండి. అందుకే కోపాన్ని తగ్గించుకొని అందరితో ప్రేమగా ఉండండి. మీకు ఇష్టమైన వారిని మెసేజ్లు కాల్ చేస్తూ టచ్లో ఉండండి, ఎందుకంటే రేపు వస్తుందన్న గ్యారంటీ కూడా లేదని ట్వీట్ చేశాడు. వేల కోట్లు ఉన్న
ఒక ఎమోషనల్గా నిజంగా కూడా సార్. వాస్తవానికి అది విమానం ఎక్కిన వాళ్ళు మాత్రమే కాదు, ఆ విమానం ఒక మెడికల్ కాలేజ్ మీద పట్టమైంది, సంబంధం లేని పాపం జూనియర్ డాక్టర్లు కూడా చనిపోవటం ఏంది.
పాపం భవిష్యత్తు భారత నిర్మాతలు సార్ వాళ్ళు.
అవును
వాళ్ళు పాపం దేవుడు ఎలా ఉంటారో తెలియదు. డాక్టర్ వృత్తి పవిత్రమైంది.
అవును, వాళ్ళ ఆస్తుల్లో వాళ్ళు ఉండి, వాడు రోడ్డు మీద లేరు, వాళ్ళ ఆస్తులు వాళ్ళు ఉండి వాళ్ళ.
వాళ్ళు పాపం రోటి విమానం దారుణంగా సార్.
అవును
ఆ కాలేజీలో పాపం ఆ ముద్ద లోపలికి పోకముందే మాంసం ముద్దలైపోయారు సార్.
అవును,
ఇది జీవితం కాబట్టి వాళ్ళకి స్వాతంత్రం కలగాలి. కాబట్టి ఈ జీవితంలో ఏది
అంటే ఆ జీవ సత్యాన్ని పవన్ కళ్యాణ్ ముందే గమనించినట్టున్నాడు. జీవితం శాస్త్రం కాదు, ఉన్నంతకాలం ఎంతమందికి ఉపయోగపడ్డాం.
గమనించండి కదా. ఎస్, ఇప్పుడు హర్ష గోయంక లాంటి వాళ్ళు వేల కోట్లుండి కూడా ఇప్పుడు రియలైజ్ అయ్యారు, ఇప్పుడు చెప్తున్నారంటే పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడో తెలుసు. ఆ చదివింది ఇంటరే, కానీ సమాజాన్ని చదివాడు కాబట్టి ఇది ఏమి శాశ్వతం కాదురా బాబు, దేశం ముఖ్యమని ఆ విధానం వెళ్తున్నాడు. కాబట్టి మీరు అన్నట్టు ఎక్కడో తమిళనాడు రాష్ట్రం నుంచి ఆయన్ని ప్రత్యేకంగా తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరిని ఇంకా మిగతా మేధావులు ఆయనకంటే ఉన్నారు, చాలామంది ఉన్నారు, కానీ పవన్ కళ్యాణ్ ఎందుకు పిలిచారంటే ఆయనకున్న డెడికేషన్, డిటర్మినేషన్, కమిట్మెంట్, దేశం పట్ల ఒక జాతి భావజాలంతో నడిచే వ్యక్తి కాబట్టి యోగితో పాటు పవన్ కళ్యాణ్ గారు రేపు షేర్ చేసుకోబోతున్నారు.
Thank you sir, thank you.
Thank you.